ఈరోజు జనసేన పార్టీ ప్రియ వాలంటీర్ల యొక్క ఆత్మీయ సమావేశానికి హాజరైనటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మన కాకినాడ జిల్లాలో పెద్దాపురం నియోజకవర్గంలో క్రియాశీల వాలంటీర్ల ద్వారా ఈ సంవత్సరం క్రియాశీల సభ్యులుగా నమోదు చేసుకున్న ప్రతి సభ్యుడికి కూడా మన జనసేన పార్టీ నుంచి సభ్యత్వ కిట్ ఏదైతే ఉందో ఆ కిట్ని అందజేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయ పవన్ కళ్యాణ్ గారు, మన జనసేన పార్టీ అధ్యక్షులు, మన పార్టీ అధ్యక్షులు, వారి పర్సనల్గా ప్రెసిడెంట్ టీము మనకి ఇక్కడికి రావడం జరిగింది. వారికి కూడా ముందుగా నా యొక్క నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనం వాలంటీర్గా ఎంతో కష్టపడితే కానీ ఒక సభ్యత్వం అవటం కష్టం అవుతూ ఉంది. కాకపోతే సభ్యత్వం చేసుకున్న తర్వాత చేసుకున్న ప్రతి సభ్యుడు చాలా ఆనందపడతా ఉన్నాడు. అంటే అప్పుడు 500 రూపాయలు ఇచ్చి సభ్యత్వం చేసుకోవటం, ఈ 500 దేనికన్నా ఉపయోగపడతాయి అనేటువంటిది అనుకుని చాలామంది పొరపాటు పడుతూ ఉన్నారు. మీరు వాలంటీర్లుగా వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి మీరు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని మన అధ్యక్షులు చాలా దూరదృష్టితో పెట్టినటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం. ఒక పక్క పార్టీలో సభ్యుడిగా గుర్తింపు పొందడమే కాకుండా గుర్తింపు పొందిన ప్రతి సభ్యుడికి, జనసేన పార్టీ కార్యకర్తకి, క్రియాశీల సభ్యుడికి, జాయిన్ అయినటువంటి ప్రతి మెంబర్కి కూడా ఒక ఇన్సూరెన్స్ అనేటువంటి ఒక పథకం ఈ సభ్యత్వంలోనే జత చేయడం అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారి యొక్క దూరదృష్టికి ఒక జనసేన పార్టీ కార్యకర్తగా నేను చాలా గర్వపడతా ఉన్నాను. దానికి కారణం మనం.